Shri Potti Sriramulu Nellore జిల్లా కలెక్టర్ కార్యాలయ ప్రాంగణంలో శ్రీ శంకరన్ సమావేశ మందిరం నందు నేడు పీఎం విశ్వకర్మ యోజన పథకం ఇంప్లిమెంటేషన్ బోర్డు కమిటీ ప్రభుత్వ అధికారిక సమావేశం జరిగింది. ఈ కార్యక్రమంలో జిల్లా joint collector Karthik, district industrial centre general manager Prasad, జిల్లా కార్మిక శాఖ అధికారి వెంకటేశ్వర్లు, మున్సిపల్ కమిషనర్ కార్యాలయ అధికారులు మరియు సంబంధిత అధికార సిబ్బందితో పాటు జిల్లా విశ్వబ్రాహ్మణ సంఘం అధ్యక్షులు ఖాజన వెంకటశేషయ్య ఆచారి పాల్గొన్నారు. ఈ సమావేశంలో district industrial centre general manager Prasad మాట్లాడుతూ, ఈ పథకానికి ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకున్న అభ్యర్థుల యొక్క దరఖాస్తుల పరిశీలన పూర్తి అయిన వెంటనే అభ్యర్థులను ట్రైనింగ్ పంపించే విధంగా కార్యాచరణ చేపట్టాలని జాయింట్ కలెక్టర్ని కోరారు. అనంతరం విశ్వబ్రాహ్మణ సంఘం జిల్లా అధ్యక్షులు ఖాజన వెంకటశేషయ్య ఆచారి మీడియాతో మాట్లాడుతూ, పీఎం విశ్వకర్మ యోజన పథకం అమలులో ఎదురవుతున్న సమస్యల గురించి సమావేశంలో పాల్గొన్న అధికారులకు తెలియజేశామని, చాలా మందికి ఫస్ట్ వెరిఫికేషన్ కూడా జరగలేదని తెలిపామన్నారు. అలా వెరిఫికేషన్ జరగని వారు వెంటనే వార్డు సచివాలయంలో కాని గ్రామ సర్పంచిని గాని సంప్రదించాలని అధికారులు తెలిపారన్నారు. పీఎం విశ్వకర్మ యోజన పథకానికి దరఖాస్తు చేసుకున్న కార్పెంటర్స్, స్వర్ణకారులు, టైలరింగ్ మరియు ఇతర చేతివృత్తుల వారికి త్వరితగతిన ట్రైనింగ్ సెంటర్లు ఏర్పాటు చేయాలని మరియు బ్యాంకులలో ఎదుర్కొంటున్న సమస్యలకు పరిష్కారం చూపించాలని కోరామన్నారు. ఈ సమావేశంలో విశ్వబ్రాహ్మణ సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి తల్లం సురేషాచారి పాల్గొన్నారు. ప్రకటన: మీ వ్యక్తిగత మరియు వ్యాపార అభివృద్ధి రుణాల కొరకు సంప్రదించండి. B S K associates, S two theatre వీధి, పొగతోట, నెల్లూరు. ఫోన్ నెంబర్ తొమ్మిది సున్నా ఒకటి నాలుగు ఎనిమిది ఎనిమిది తొమ్మిది తొమ్మిది నాలుగు నాలుగు. Don't wait for buy a plot. Buy and wait.